హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఉదయాన్నే వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి టీ పెట్టాను ఫస్టే మా నాన్నగారికి. తర్వాత టిఫిన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు కొన్ని పెసలు నానబెట్టాను. ఇదిగోండి, దాని కొరకు చూపిస్తాను. నేను బీరకాయ కూర వండాను కదండి, పచ్చిరొయ్యలు బీరకాయ, దాంట్లో పొట్టు ఉంది, అది కూడా వేసి ఇదిగోండి బీరకాయ పొట్టు, పెసలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేస్తాను చూడండి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఈ పెసలు కూడా మనం వేసేసుకొని పెసరట్టు వేస్తాను అన్నమాట అండి. అదిగోండి, టీ మరిగిపోతుంది, మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొస్తాను. పెస పెసరట్టు, పెసరగారెలు ఏది మనకి ఎలా వేయాలంటే అది వేసేసుకోండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, టీ దింపేసి సోడిపిండికి సోడి జావకే నీళ్ళు పెట్టాను. ఇందులోగా సోడిపిండి కలుపుకున్నాను. ఒక గ్లాసున్నర నీళ్ళు పెట్టాను. రెండు స్పూన్లు సోడిపిండి వేస్తున్నాను. ఇలాగా పెసలు మిక్సీ పెట్టేసాను. అది పెసరట్టుగా, పెసర అట్టు కావాలంటే పెసరట్టులాగా, లేకపోతే అవి అలాగా చిన్న గారెలాగా వేసేద్దామని బీరపొట్టుతో పెసరట్టు గారెలు, పెసరట్లు ఏదైతే అలా వేసేసుకోవడం, మనకి ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవడం అండి. నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసేసుకుని ఇది మరిగాక ఈరోజు సోడిపిండి వేసేసుకున్నాను. నీళ్ళు మరుగుతున్నాయి, ఇలా సిమ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి, రాగి జావా మరిగిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు టిఫిను వేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, పిండి రుబ్బేసాను కదా, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇది పెసరట్టు వస్తే పెసరట్టు, గారెలు వస్తే గారెలు. ఉల్లిపాయలు కూడా వేసాను కదండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇందులో కొంచెం కరివేపాకు కూడా మనం వేసుకుందాం.
బాగా కలిపేసుకుందాం. ఇదిగోండి పిండిలో అన్నీ వేసాం కదా, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు. ఇవి గారెలా వస్తే గారెలాగా, లేకపోతే పెసరట్లాగా. బీరపొట్టు పెసలు గారెలు. నిన్న ఇది కూడా మంచి ఫైబర్ బీరపొట్టు పచ్చడి ఇవన్నీ చేసుకోవచ్చు కదండి. నేను వేస్తాను అస్తమానం పచ్చడి కన్నా నేను ఇలా పునుకుల్లోని పెసరట్లోని వేసేస్తాను అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి అవి తీసేసాను, మళ్ళీ వేస్తాను. యోగా దినోత్సవం అంటండి, మా నాన్నగారు అక్కడికి వెళ్ళి వచ్చారట. మూడు జనం ఉన్నారు, అక్కడికి వెళ్ళాను. పొద్దునే టీకి రాలేదు అంటే అక్కడ ముక్కు మూసుకుని పెద్ద లైన్ కట్టారని చెప్తున్నారు అన్నమాట. అన్నీ తినొచ్చాలే, ఆడదానికి ఏ దినోత్సవం ఉండలేదు, ఇంక రెస్ట్ లేకుండా అంతే సరిపోతాయి మాకు. రాగి జావ కాస్తాను కదండి, అవి తీసేసుకున్నాక ఇవ్వండి వేగుతున్నాయి కదా గారెలు, బీరపొట్టు పెసర గారెలు బాగుంది కదండి. మంచి హెల్దీ ఫుడ్ ఇది. పెసరట్లు చాలామంది వేసుకుంటారు, నేను అలా గారెలు వేద్దామని గారెలు వేసాను. మనం కొంచెం బరగ్గా రుబ్బుకుంటే బాగుంటుందండి.
వేగిపోయాక తీసేసుకున్నాం. ఎక్కువ వేయనండి, కొంచెం కొన్ని వేస్తాను. మా నాన్నగారు పెట్టేసాను టీ ఇచ్చేసి. ఇదిగోండి మా నాన్నగారు టీ బీరపొట్టు గారెలు ఇచ్చాను, ఆయన తింటున్నాను. ఇలా హాయ్ చెప్పండి, ఇలా అనండి చేతితో. ఎత్తుకోండి, ఇంకొక వాయి వేసి తీసేస్తాను, సరిపోతాయి. చాలా బాగున్నాడు మా నాన్నగారు అంటున్నారు. పిండి పలచగా ఉంటే కొంచెం వరిపిండి కూడా వేసుకోవచ్చు అన్నమాట. కరివేపాకు అది వేసాం కదండి, మంచి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వేగిపోయి ఇవి కూడా తీసేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయండి, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. గట్టిగా బరగ్గా రుబ్బుకోవాలన్నమాట. అది ఒకవేళ పలచగా అనిపిస్తే ఇంత మనం బియ్యం పిండి వేసుకుంటే బాగుంటాయి. పెసరట్టు వేసాను, గారెలు వేసి చూద్దాం అనుకున్నాను. పునుకులు కానీ ఏవైనా మనం వేసేసుకోవచ్చు, మనం తినేది మనమే కదండి. ఇదేం ఫ్యాషన్ షోకి ఏం పెట్టట్లేదు కదా, మనం తినడానికి. అవి వంకరలు వచ్చినా పర్లేదు, ఎలా వచ్చినా పర్లేదు. ఇవి కూడా ఎగిపోతున్నాయి. ఇవి కూడా తీసేసుకుంటే మనం రాగి జావా రెడీ అయిపోయింది. బీరపొట్టు పెసలు గారెలు రెడీ అయిపోయింది. Healthy food, healthy food, heavy food కూడానండి. మనం ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి. కరివేపాకు కూడా వేసాం, మంచిదండి కరివేపాకు ప్రతి దాంట్లో వేసుకుంటే. ఇదిగో ఇవి కూడా తీసేస్తున్నాను, తర్వాత చూపిస్తాను. ఇదిగో ఇంక తీసేసి స్టవ్ కట్టేసి మీకు మళ్ళీ చూపిస్తాను. రాగి జావ కూడా వేసుకుని తినేయడమే, బ్రష్ చేస్తాం కాబట్టి. ఇదిగోండి వేసాను కదా, ఇందులో మనం కొంచెం బెల్లం ఆవకాయ ఉంది కదండి, అది వేస్తున్నాను. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది అన్నమాట అండి. మా ఫ్రెండ్ బెల్లం ఆవకాయ, కారం ఆవకాయ అన్నీ కూడా ఇచ్చింది తను. ఇదిగోండి ఈరోజు మా టిఫిన్ అయితే రాగి జావా అండ్ బీరపొట్టు పెసరగారెలు. చూసారా ఎంత బాగున్నాయో. సాస్ వేసుకుని తినొచ్చు, చట్నీతో కూడా తినొచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాను, చాలా బాగున్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.